వరుణ్ తేజ్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వరుణ్ తేజ్ మంచి భవిష్యత్తు గల వ్యక్తి, మరో మెగాస్టార్గా ఎదగాలని కోరుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీ అంటేనే వాళ్ళల్లో ఆణిముత్యంలాగా జన్మించిన వరుణ్ తేజ్ జనసేన పార్టీలో కూడా కీలక పాత్ర వహించాడు. లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. అలాంటి వ్యక్తులు జనసేన పార్టీకి కూడా అవసరం. ముఖ్యంగా కూడా నాగబాబు గారి కుమారుడు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు గారి కుమారుడు వరుణ్ తేజ్ తండ్రిని మించిన తనయుడులాగా ఎదిగి రాష్ట్రంలోనికి, జనసేన పార్టీకి, రాష్ట్రానికి మంచి పేరు తెస్తున్నాడు. అలాంటి యువకిరీటం ఉండటం మా జనసేన పార్టీకి అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా వీల్ చైర్ రమణయ్య గారికి సర్వేపల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. మా జనసేన పార్టీ ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని కోరుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
సినిమా ఫీల్డ్లో తనదంటూ ఒక స్టైల్ని ఏర్పరచుకున్న వరుణ్ తేజ్ గారు ఇంకా ఎన్నో చిత్రాలు నటించి మంచి హీరోగా పేరు తెచ్చుకోవాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేము తెలియజేసుకుంటూ, ఆయన ఆయన కుటుంబం ఎప్పుడు నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉండాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరపున మరియు నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేము అందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవి.
కార్యాలయంలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని అందరూ కలిసికట్టుగా జనసేన పార్టీకి సమిష్టి కృషితో పనిచేస్తామని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఇలానే ఇంకా ఇంకా సేవా కార్యక్రమాలు కాకుండా ఎన్నో బ్లడ్ క్యాంపులు కానీ, మెగా రక్తదానాలు కానీ, అలానే హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ ఇలా చేసుకుంటూ వచ్చామండి మెగా అభిమానుల తరపున. ఇంకా కూడా అలాంటి కార్యక్రమాల్లో పాల్గొని అన్ని కార్యక్రమాలు విజయవంతం చేస్తామని చెప్పి మా వాడి తరపున, అలానే ఈరోజు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ గారికి మరొకసారి జన్మదిన వేడుకలకి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.